ముందుగా అందరికి నమస్కారం అండి. rationcard ఉన్న వారందరికీ మంచి శుభవార్త అండి. rationcard ఎవరైతే ఉన్నారో వారి అందరికీ మంచి శుభవార్త. అలాగే rationcard ఉన్న వారందరికీ ఆరు వేల రూపాయలు ఎవరికి వస్తాయి, ఎవరు అర్హులు, ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే మన ఛానల్ విజేవై క్రియేటర్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ చేయండి. మరిన్ని సమాచారం కోసం రైతు రుణమాఫీ, అలాగే రైతు బంధు, అలాగే ఇందిరమ్మ ఇల్లు గురించి ప్రతి ఒక్కటి మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తాను. మీరైతే వీడియో లైక్ చేస్తే మీకు మరిన్ని ఇలాంటి వీడియోస్ ఎప్పటికప్పటికి వస్తూనే ఉంటాయి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. rationcard ఎవరైతే ఉన్నారో వారందరికీ ఆరు వేల రూపాయలు ప్రభుత్వం ఇవ్వబోతుందండి. ఇదైతే చాలా గొప్ప విషయం. అయితే ఈ పథకం పేరు వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. అయితే వీరందరికీ వస్తుందంటే ఇది మాత్రం కేవలం కుటుంబంలో ఒక మహిళకు మాత్రమే రావడం జరుగుతుంది. అయితే మరి దీనికి అర్హులు ఎవరంటే ఎవరైతే rationcard ఉన్నవారు, అలాగే మీకు కనుక భూమి లేకుండా ఉన్నవారు, వారు మాత్రమే అర్హులు. మొత్తం భూమి ఉండదు, అలాగే ఉపాధి పథకం ఉండాలి, జాబ్ కార్డు ఉండాలి, వీరు మాత్రం అర్హులు ఈ పథకానికి. అయితే వీరికైతే ఈ పథకం అయితే ముందే గత రెండేళ్ల క్రితమే పాత ప్రభుత్వం అయితే స్టార్ట్ చేసింది. కాకపోతే అప్పుడు మాత్రం కేవలం ఎనభై వేల మంది మాత్రమే ఇవ్వడం జరిగింది. ఈసారి మాత్రం మొత్తం నాలుగు లక్షల మంది ఈ పథకాన్ని అప్లై చేసుకోవడానికి వీలుంది. అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి, ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా చేయాలనేది. ఓకే, విజేవై Creator. ఓకే, ఇప్పుడైతే మీరైతే ఫస్ట్గా ఈ పథకం అయితే అప్లై చేసుకున్న వారికి మొత్తం ప్రభుత్వం అయితే రెండు వందల ఇరవై ఒకటి కోట్లు విడుదల చేయడం ఉంది ఈ పథకం కోసం. Okay, join our Telegram channel Vijay cricket analyst. Okay, ఈ పథకం కోసం రెండు వందల ఇరవై కోట్లు విడుదల చేయడం ఉంది ప్రభుత్వం. ఇదైతే చాలా మంచి విషయం. అయితే మొత్తం నాలుగు లక్షల మంది ఉన్నారు. గతసారి అయితే ఎనభై వేల మంది మాత్రమే ఉన్నారు. అలాగే మహిళ లక్ష్మి లక్ష్మి మహా మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు కూడా ప్రభుత్వం ప్రారంభించబోతున్నారు. ఆ పథకం గురించి కూడా మన ఛానల్లో వస్తుంది. దాని గురించి కూడా ఎవరు అర్హులు, ఎవరికి వస్తుంది అనేది ఒక లక్షల మందికి దాకా ఈ పథకాన్ని అర్హులు అవబోతున్నారు. అయితే rationcard ఉన్నవారైతే ఇది రాబోతున్నది. అలాగే మీ గనక ఏదన్నా పథకాల గురించి కావాలన్నా ప్రతి ఒక్కటి మన ఛానల్లో రైతు రుణమాఫీ గురించి వస్తాయి. మరిన్ని రావాలంటే వీడియో లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే రాబోతున్న మహాలక్ష్మి పథకం గురించి కూడా మనం చాలా ముందుగా చెప్తాను. ముందుగా అప్లై చేసుకున్న వారికి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే మహాలక్ష్మి, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఇళ్ళ గురించి మన ఛానల్లో ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.